గాంధీ కుటుంబానికి సంప్రదాయ స్థానాలుగా గుర్తింపు పొందిన అమేఠీ, రాయ్బరేలీ అభ్యర్థిత్వాలపై కొన్ని వారాలుగా నెలకొన్న సస్పెన్షన్కు కాంగ్రెస్ తెరదించింది. రాయ్బరేలీకి పార్టీ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ, అమేఠీకి పార్టీ సీనియర్ నేత కిషోరీలాల్ శర్మ అభ్యర్థిత్వాలను ఖరారు చేసింది. ఇవాళ వారిద్దరూ నామినేషన్లు దాఖలు చేయనున్నారు. రాహుల్ నామినేషన్ కార్యక్రమానికి ఖర్గే, సోనియా, ప్రియాంక హాజరు కానున్నారు. ఉత్తరప్రదేశ్లోని కాంగ్రెస్ కంచుకోటలైన అమేఠీ, రాయ్బరేలీలో ఆ పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థులపై నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. రాయ్బరేలీ నుంచి రాహుల్ గాంధీ, అమేఠీ నుంచి గాంధీ కుటుంబానికి విధేయుడు పార్టీ సీనియర్ నేత కిషోరీలాల్ శర్మ అభ్యర్థిత్వాలు ఖరారయ్యాయి. ఈ మేరకు కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఈ ఉదయం ఒక ప్రకటన విడుదల చేశారు. దశాబ్దాల నుంచి గాంధీ, నెహ్రూ కుటుంబాలు ప్రాతినిధ్యం వహించిన అమేఠీ, రాయ్బరేలీ లోక్సభ స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థుల ఎంపిక కోసం గురువారం నుంచి చర్చలు జరిగినట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ అమేఠీ నుంచి కాకుండా రాయ్బరేలీ నుంచి పోటీ చేయనున్నారు. ఇంతవరకు ఇక్కడి నుంచి సోనియా ప్రాతినిధ్యం వహించారు. అయితే ఆరోగ్య కారణాలతో ప్రత్యక్ష ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నట్లు ఇటీవల ప్రకటించిన ఆమె రాజస్థాన్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. సోనియా కంటే ముందు రాహుల్ గాంధీ నానమ్మ ఇందిరాగాంధీ, తాత ఫిరోజ్ గాంధీలు రాయ్బరేలీ నుంచి ప్రాతినిధ్యం వహించారు. రాయ్బరేలీ నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేస్తారని తొలుత ప్రచారం జరిగింది. కానీ లోక్సభ ఎన్నికల్లో పోటీకి ఆమె విముఖత చూపడంతో రాహుల్ను అభ్యర్థిగా ప్రకటించినట్లు తెలుస్తోంది.